అల్లూరి జిల్లా rampachodavaram నియోజకవర్గ ఎమ్మెల్యే శిరీష ఆమె భర్తపై మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి తీవ్ర విమర్శలు చేశారు. కోట్లాది రూపాయలు ఆస్తులు, లగ్జరీ కార్లు ఎలా వచ్చాయని ప్రశ్నించారు. ఎన్నికలకు ముందు ఎమ్మెల్యే భర్త విజయభాస్కర్ గిరిజనులకు ఉద్యోగాలు ఇప్పిస్తానని కోట్లాది రూపాయలు దోచుకుని అందుకు సంబంధించిన ఆధారాలను మీడియాకు వివరించారు. మన్యంలో ఎమ్మెల్యే భర్త గిరిజనులను మోసం చేసి మాఫియా సామ్రాజ్యాన్ని విస్తరిస్తున్నారని విమర్శించారు. గతంలో అక్కడ ఎమ్మెల్యేలుగా పనిచేసిన వారు వారి విలువలను కాపాడుకుంటూ పరిపాలన సాగించుకున్నారు. ఈవీఎంల ద్వారా గెలిచారే తప్ప ప్రజా బలాన్ని rampachodavaram నియోజకవర్గంలో వైసీపీని ఢీకొనగలిగే సత్తా తనకు లేదని ధనలక్ష్మి మండిపడ్డారు.
ఈఎంఆర్కి సంబంధించి ఈఎంఆర్ పోస్టులు, ఈఎంఆర్ ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్కి సంబంధించి పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి నిరుద్యోగ యువతల దగ్గర నుంచి ఇది Matam Vijayabhaskar phone number, PhonePe చేసినటువంటి స్క్రీన్ షాట్లు ఇవి రెండు వేల ఇరవై మూడులో. అంటే వాళ్ళకి ఏ అధికారం లేనప్పుడే భార్యాభర్తలు కలిసి ప్రజలను ఏ రకంగా మోసం చేశారనేది మీరు ఇక్కడ చూడొచ్చు. ఉద్యోగాల పేరిట గిరిజన ప్రాంతంలో యువతల్ని ఆ రోజుల్లోనే ఏ అధికారం లేని కాలంలోనే ఏ రకంగా ఎవరెవరి దగ్గర నుంచి ఎంతెంత ఇది చేశారని మా నోటీస్కి వచ్చినంత వరకు అన్నాను. ఇంకా చాలామంది నిరుద్యోగులు ఇలాంటి వాళ్ళు ఎంతోమంది, వాళ్ళకి డబ్బులు ఇచ్చి మోసపోయినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి లక్షల్లో కోట్లలో డబ్బులు దండుకొని ఏ రకంగా చేశారు వీళ్ళు ఈరోజు చెప్తా ఉన్నారు. నీతి నీతిమంతుల కబుర్లు చెప్తా ఉన్నారు, సత్యవంతుల కబుర్లు చెప్తా ఉన్నారు. ఈ భాస్కర్కి ప్రత్యేకంగా ఏంటంటే ఆరితేరినటువంటి వృత్తులు గిరిజన ప్రాంతాల్లో గుండాటలు, పేకాటలు, రికార్డింగ్ డ్యాన్సులు ఇవన్నీ కూడా వేయించడం, దాని ద్వారా డబ్బులు సంపాదించడం. ఈ దీనికి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ కూడా మా దగ్గర ఉందండి. అంటే అప్పటి నుంచి కూడా మఠం భాస్కర్ వృత్తి ప్రవృత్తి కూడా ఈ గ్యాంబ్లింగ్లు, ఈ డ్రగ్స్ వ్యాపారాలు, మా ఇటువంటి రికార్డింగ్ డ్యాన్సులు, గుండాటలు, పేకాటలు ఇలాంటివన్నీ కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా చేస్తూ ఉండేవారు అన్నమాట. ఈఎంఆర్.